Hi hello welcome to Rudra news. ఏపీలో కూటమి రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఎమ్మెల్సీ అభ్యర్థుల ఖరారు వేళ కీలక సమీకరణాలు చోటు చేసుకుంటున్నాయి. bjp కూటమిలో పట్టు బిగిస్తోంది. తమ బలం పెంచుకునే ప్రయత్నం చేస్తోంది. తమ పార్టీకి ప్రాతినిధ్యం పెరిగేలా మిత్రపక్షాలపైన పంతం నెగ్గించుకుంటుంది. ఢిల్లీ నేతల జోక్యంతో చంద్రబాబు, పవన్ bjp నేతల డిమాండ్లకు ఆమోదం తెలుపుతున్నారు. తాజాగా ఎమ్మెల్సీ సీట్ల విషయంలోనూ ఆసక్తికర సమీకరణాలు తెర మీదకు వచ్చాయి. దీంతో చివరి నిమిషంలో నిర్ణయాలు మారినట్లు తెలుస్తోంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏపీలో మూడు పార్టీల కూటమిలో bjp ప్రాధాన్యత పెరుగుతోంది. కూటమిలో కొనసాగుతూనే సొంతంగా బలం పెంచుకునేలా bjp వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. రాజ్యసభ సీట్ల విషయంలో తమకే ప్రాధాన్యత కావాలని ఇప్పటికే bjp ముఖ్య నాయకత్వం కూటమి మిత్రపక్షాలకు తేల్చి చెప్పింది. ఆర్ కృష్ణయ్య రాజీనామా, తిరిగి bjp రాజ్యసభ సభ్యుడిగా ఎంపిక విషయంలోనూ ఆ పార్టీ నేతలు వ్యూహాత్మకంగా వ్యవహరించారు. వైసీపీ నేత సాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అవుతున్న రాజ్యసభ సీటు సైతం bjp కి దక్కనుంది. ఈ మేరకు ఇప్పటికే ఢిల్లీ నేతలు స్పష్టత ఇచ్చినట్లు సమాచారం. రాజ్యసభ సీటు bjp కి ఇస్తుండటంతో ఎమ్మెల్సీ సీట్ల కోసం tdp లో ఉన్న పోటీ కారణంగా janasena కు మాత్రమే ఒక సీటు ఇవ్వాలని tdp తొలుత భావించింది. అయితే ఎమ్మెల్సీ సీట్ల కోసం bjp నుంచి వస్తున్న ఒత్తిడి, మారుతున్న లెక్కలతో డిప్యూటీ సీఎం పవన్ అప్రమత్తమయ్యారు. కూటమి సభ్యుల ఖరారు వరకు వేచి చూడకుండా నాగబాబుతో నామినేషన్ దాఖలు చేయించారు. మిగిలిన నాలుగు సీట్లు tdp కే దక్కుతాయని ఆశావాహులు అంచనా వేశారు. చివరి నిమిషం వరకు తమ వంతు ప్రయత్నాలు చేశారు. bjp తమకు సీటు కేటాయించాలని పట్టుపట్టింది. ప్రస్తుతం ఆశావాహుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో తదుపరి కేటాయింపుల్లో అవకాశం ఇస్తామని tdp ప్రతిపాదించినట్లు సమాచారం. అయినా bjp నేతలు పట్టుబట్టి చివరి నిమిషంలో తమకు ఎమ్మెల్సీ సీటు దక్కించుకున్నారు. దీంతో tdp మూడు స్థానాలతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఇక bjp నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎవరిని ఎంపిక చేస్తారనే అంశంపై ఉత్కంఠ నెలకొంది. అభ్యర్థి ఎంపికపై ఏపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి కసరత్తు చేశారు. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు సోము వీర్రాజుతో పాటు మాజీ ఎమ్మెల్సీ, ఉత్తరాంధ్ర bjp నేత మాధవ్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. పురంధేశ్వరి ఇదే అంశంపైన కేంద్రంలోని bjp పెద్దలతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఇదే సమయంలో ఎమ్మెల్యే సీట్లు ఆశించి భంగపడిన మరో ఇద్దరు నేతల పేర్లు తెర మీదకు వచ్చాయి. కాగా మహిళలకు అవకాశం పైన ఢిల్లీ నేతలు ఆరా తీసినట్లు సమాచారం. దీంతో bjp పట్టుబట్టి మరీ సాధించుకున్న ఎమ్మెల్సీ సీటు వ్యవహారం ఇప్పుడు కూటమిలో ఆసక్తికరంగా మారింది. వేచి చూడాలి కూటమిలో bjp పట్టు బిగిస్తుందో లేదో అనేది. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.